Hi friends, welcome to our channel. మా అమ్మ మొన్న ఊరు నుంచి వస్తూ మటన్ తెచ్చిందండి. ఆ మటన్ అయితే కర్రీ చేసిందనమాట. అలాగే దాంతోపాటు రాగి సంగటి కూడా చేసిందండి. అవి చేసేటప్పుడైతే నేను వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఈ వీడియోలో అయితే మీకు మా అమ్మ స్టైల్లో ఎలా చేసిందనేది క్లియర్గా చూపిస్తానండి. రాగి సంగటి మటన్ కర్రీ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ ఇప్పట్లో లాగైతే కొత్త కొత్త వంటలు అయితే ఏమీ ట్రై చేయదండి. తను చిన్నప్పటి నుంచి ఎలా చేస్తూ ఉండేదో సేమ్ అలాగే చేస్తుందన్నమాట. మీకు కూడా ఎలా చేసిందనేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెండింటి కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మా అమ్మ అయితే ఊరు దగ్గరే ఒక రెండున్నర కేజీ మటన్ తీసుకొని ఆ మటన్లో అయితే ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసి కొద్దిగా గ్యాస్ పైన పెట్టి కొద్దిగా ఉడికించుకొని వచ్చిందండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ అయితే గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తెచ్చుకున్న మటన్ అయితే ఆ గిన్నెలో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటుందండి. ఇలా మటన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ లోపు అయితే రాగి సంగటికి అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. ముందుగా కుక్కర్లోకి అయితే ఒక రెండు పావుల బియ్యం అయితే తీసుకుందండి. ఈ బియ్యం అయితే శుభ్రంగా కడిగేసి ఎసరు వేసుకుందనమాట. ఎసరు వేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి, ఎసరు ఎంతవరకు పెట్టుకోవాలనేది వేళ్ళకి చివరి వరకు పెట్టుకుంటే సరిపోతుందని చెప్పింది. అలాగే ఈ సంగటి అనేది ఒక ఆరు ముద్దలు అవుతుందని చెప్పిందండి. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఈలోపు మటన్ అయితే ఇంకొద్దిగా ఉడికిపోయిందండి. మటన్ ఆల్రెడీ ఊరు నుంచి తెచ్చేటప్పుడే బాగా ఉడికించుకొని తెచ్చిందనమాట. సో ఇక్కడైతే ఎక్కువగా ఉడికించుకోలేదు. అలాగే ఫ్రై అయిన మటన్ అయితే కొద్దిగా సపరేట్గా తీసి పెట్టుకుందండి. తర్వాత అయితే గ్రేవీ కోసం ఒక పెద్ద గ్లాస్ మైన నీళ్లు వేసేసి ఈ టైంలో గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ధనియాల పొడి అయితే వేసుకుంటుందండి. ఇంకా ఉప్పు, కారం ఇవన్నీ కూడా మా అమ్మ ఒక్కసారే వేసుకొని వచ్చిందండి. అవే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎప్పుడు అన్నీ అందాజుగానే వేస్తుందండి, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అలాగే ఇందాక వేసిన ధనియాల పొడి కూడా ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పానండి. ఒకవేళ కావాలంటే చెప్పండి, ఇంకొక వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని తర్వాత కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. లోపు కుక్కర్ కూడా రెండు విజిల్స్ వచ్చిందనమాట.
ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసి చూసామంటే అన్నం మొత్తం బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో తగినంత రాగిపిండి అయితే వేసుకోవాలండి. రాగిపిండిని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఇక్కడ మా అమ్మ గెలుకుతుంది చూడండి, అలా తెడ్డుగట్టుతో గెలుక్కుంటూ రాగిపిండి సరిపోకపోతే ఇంకొద్దిగా రాగిపిండి వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలన్నమాట. మా అమ్మ అప్పుడప్పుడు చెప్తుంది, అప్పట్లో అయితే యాభై ముద్దలు అరవై ముద్దలు అలా చేసేవాళ్ళు అంటండి. ఇప్పట్లో మనకు అన్ని ఓపికలు ఎక్కడి నుంచి వస్తాయండి? జస్ట్ కొంచెం చేసుకోవడమే ఓపిక ఉండట్లేదన్నమాట. అప్పట్లో వాళ్ళు పొయ్యి మీద అది కాకుండా ఎన్నెన్ని ముద్దలు సంగటి చేసేవాళ్ళు. అప్పటి వాళ్ళైతే చాలా గ్రేట్ అనమాట. ఎంత కష్టం ఉండేదో వాళ్ళకైతే. సంగటి మొత్తం గెలికేసుకుందండి. ఇప్పుడైతే ముద్దలు చేసేసుకుంటుందన్నమాట. ముద్దలు చేసుకోవడం కోసం అయితే ఒక ప్లేట్ తీసుకొని దానికైతే కొద్దిగా తేమ చేసుకొని ఇలా చేత్తోనే ముద్దలు చేసేస్తుందండి. ముద్దలు అయితే చేసేసింది. అలాగే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందనమాట. మటన్ కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. సంగట్లోకి అయితే సూపర్గా ఉందన్నమాట. వీడియోనైతే డైరెక్ట్గా మా అమ్మతో చెప్పిస్తూ చేశానండి. కాకపోతే వాయిస్ అనేది బాగా డిస్టర్బింగ్గా ఉందని ఇలా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తున్నాను అనమాట. కర్రీ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ కాంబినేషన్లో తినండి, ఇంకా జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుందన్నమాట. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మసాలాలు ఎక్కువ లేకుండా మటన్ కర్రీ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.